ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదకొండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనం. యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరువబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగివచ్చుట చూచెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆకాశము నుండి దిగివచ్చిన పావురము ఇక్కడ మనకు కనిపిస్తున్నది. పాత నిబంధన కాలములో పావురము బలికి ఉపయోగించినట్లు అబ్రహాము, మోషే మనము చూడగలం. యేసుక్రీస్తు ప్రభువుని యోసేపు, మరియా సిమియోను ప్రవక్త దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు పావురములు తీసుకుని వెళ్ళినట్టుగా చూడగలం. బైబిలు గ్రంథములో పావురం పవిత్రమైనటువంటి పక్షి అని బైబిలు చెబుతూ ఉంది. అందుకే పరమగీతం ఆరు తొమ్మిదిలో నా పావురమా నా నిష్కలంకురాలా అని చెప్పబడుతూ ఉంది. ఈ ఆకాశ విశాలములో విహరిస్తున్నటువంటి పక్షి జాతిలో పావురం కలంకము లేని ఒక నిష్కలంకమైనటువంటి ప్రాణి అది. అయితే యేసుక్రీస్తు ప్రభులవారు ఆయన బాప్తిస్మము తీసి ఒడ్డుకు వెళ్ళిన వెంటనే పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదికి దిగివచ్చెను. అనగా పావురము పరిశుద్ధాత్మకు పోల్చబడినది. ఇది మనం అర్థం చేసుకోవాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, బాప్తీసాన్ని పొందినటువంటి యేసుక్రీస్తు ప్రభువు ప్రార్థన చేస్తూ ఉండగానే ఆకాశము తెరవబడగలిగాది. దేవుని యొక్క ఆత్మ మీదికి రాగలిగాది. బైబిలు గ్రంథంలో లూకా మూడవ అధ్యాయం ఇరవై ఒకటి మీరు ఆ మీదట చదువుకొనండి. యేసుక్రీస్తు ఆరోహణమైన తర్వాత కూడా శిష్యులు పది దినములు మేడగదిలో కనిపెట్టారు. వారి సంఖ్య నూట ఇరవై మంది. వీరందరూ, వీరితో కూడా కొందరు స్త్రీలు, యేసు తల్లి అయిన మరియా, ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక వారు ప్రార్థన చేస్తూ ఉండగలిగారు.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండగలిగాది. మరియు నాలు మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించుకొలది అన్య భాషలతో మాటలాడిరి అని మనం అపోస్తల కార్యం రెండవ అధ్యాయం రెండు నాలుగులో చూడగలం. అపోస్తల కార్యం ఒకటి పద్నాలుగు కూడా మీరు చదువుకొనండి. అక్కడ నూట ఇరవై మంది వ్యక్తులు కూడుకుని ఉండడం, ఇక్కడ వీరు ఏక మనస్సుతో వారు దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఆత్మను పొందుకోవడం మనము చూస్తూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మ యొక్క నింపుదల మనకెంతో అవసరం. కాబట్టి దేవుని యొక్క బిడ్డలైన మనం ప్రార్థనాపూర్వకంగా ఆ ఆత్మను మనం పొందుకోవడము ద్వారా మన జీవితపు యొక్క భవిష్యత్తు ఎంతో ఆశీర్వాదకరంగా ముందుకు నడవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. కాబట్టి ఆ రోజుల్లో యేసుక్రీస్తు మీదికి దిగివచ్చిన పరిశుద్ధాత్మ పావురం ఈ రోజున మన మీదికి కూడా దిగిరావాలి. అయితే బైబిల్ ఏం చెబుతున్నదని చూస్తే ఇక్కడ యెషయా అరవై నాలుగు రెండులో చూస్తే, గగనము చీల్చుకుని నువ్వు దిగివచ్చెదవుగాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లునుగాక, అగ్ని గచ్చపొదలను కాల్చు రీతిగాను అగ్ని నీళ్లను పొంగచేయు రీతిగాను నీవు దిగివచ్చెదవుగాక అని మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. నిజమే, దేవుని యొక్క పరిశుద్ధాత్మ మన మీదికి దిగిరావడం అనేది ప్రవక్త ద్వారా ఇక్కడ మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. ఈ కడవరి దినములలో దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీకు పరిశుద్ధాత్మ అనేది చాలా అవసరం. రోమా ఎనిమిదవ అధ్యాయములో నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు అని బైబిలు ఖచ్చితంగా చెబుతూ ఉంది. కాబట్టి దేవుని యొక్క పరిశుద్ధాత్మను పొందుకున్న వ్యక్తివైతే ఆ ఆత్మ సత్యమై ఉన్నటువంటి క్రీస్తులో నిన్ను నడిపించడం అనేది జరుగుతుంది. పరిశుద్ధాత్మ ప్రమేయము లేకుండా నీవు నీవుగా సత్యమైన క్రీస్తులో నీవు జీవించలేవు అన్న విషయం నువ్వు మరిచిపోవద్దు. దేవుని యొక్క బిడలగా ఈ పరిశుద్ధాత్మకున్న మరో మారు పేరేమిటి అంటే ఆదరణకర్త అని బైబిల్ చెబుతూ ఉంది. నిజమే, పరిశుద్ధాత్మనుకున్నటువంటి మరో బిరుదు ఆదరణకర్త. ఈ ఆత్మను పొందుకున్న వ్యక్తివైతే ఇది ఎల్లప్పుడూ కూడా నీ జీవితంలో నిన్ను ఆదరించగలుగుతుంది. జీవితంలో ఎన్నో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, తలపెట్టిన కార్యాలు ఏమాత్రం కూడా సాగకుండా ఆగిపోయిన పరిస్థితులు, ఏదో జీవితంలో సాధించాలని అనుకున్నప్పుడు సాధించలేని పరిస్థితులు, ఈ విధముగా నీ జీవితాన్ని సొమ్మసిల్లింపచేసి నీ జీవితాన్ని అలసిపోయేటట్టుగా చేసి జీవితం ఏంటి ఈ విధంగా అయిపోయాదని నీవు కలవరపడేటువంటి పరిస్థితులలో అన్నిటిలో నుంచి సంపూర్ణమైన విమోచన కలిగించి నీకు గొప్ప ఆదరణ కలిగించేటువంటి ఆదరణకర్తే ఈ పరిశుద్ధాత్మ. కాబట్టి నువ్వు ప్రార్థించినప్పుడెల్లా దేవా నీ యొక్క ఆత్మ అభిషేకము నా మీద జరగని అని దేవుని దగ్గర నువ్వు ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండినట్లయితే నీవు చేసే ప్రార్థన బట్టి దేవుడు పరిశుద్ధాత్మ అభిషేకము నీకు జరుగుతుంది. అది నిన్ను ఆదరిస్తూ భవిష్యత్తును నడిపిస్తుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవ. ఆదిమ అపోస్తలుల యొక్క కాలములో వారు కనిపెట్టి వారు ప్రార్థించి ఆత్మను పొంది దాని ద్వారా బలమైన కార్యాలు నా తండ్రి వారు చూసి ఆత్మ ద్వారానే వారు ఎంతో ఆదరింపబడినట్లుగా మేము చూస్తున్నాం. ఈరోజు మీ మాటలు వినుచున్న మీ బిడలు కూడా తండ్రి మీ ఆత్మ నింపుదల మీ బిడలకి ఇవ్వండి దేవా. ఆత్మే తండ్రి ప్రతి బిడ్డను ఆదరించని నాయన. ఎవరి ఏ ఇబ్బందులలో ఉండి నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారో వారికి మీరే తండ్రి ఆదరణ దయచేసి వారిని పైకి లేవనెత్తి తమ జీవితాలు స్థిరపరిచి బలపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.